హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు కాకరకాయ వేపుని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. కాకరకాయ అనేది హెల్త్కి చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కానీ ఎవరైనా తింటే ఈ కాకరకాయ అనేది చాలా హెల్తీ అండి. నేను ఈ కాకరకాయని పొడి పొడిలాడేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను రండి. ముందుగా హాఫ్ కిలో వరకు ఫ్రెష్గా ఉన్న కాకరకాయల్ని తీసుకున్నాను. వీటికి పైనున్న ఈ బొబ్బరంతా తీసేసి ఉంచుకున్నాను నేను. ఇప్పుడు వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ ఉప్పుని వేసుకోవాలి. చిటికెడంతా పసుపుని కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి కాకరకాయలో ఉండే చేదు అనేది వచ్చేస్తుంది. ఈ ముక్కలు మునిగేంత వరకు నీళ్లను యాడ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కనుంచుకుందాము. ఇప్పుడు వీటిని గట్టిగా పిండేసి ఒక బౌల్లో వేసుకుందాము. ఇలా పిండుకుంటే వీటిల్లో ఉండే పసరంతా దిగిపోయి కాకరకాయలు అనేవి చేదనేవి ఉండవు. చూసారా ఎంత పసురు వచ్చిందో. దీన్ని పడేసుకుందాము. ఇప్పుడు ముందు వేసాం కదా ఉప్పు, కొంచెం ఉప్పు వేసుకొని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని వన్ మినిట్ పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు నాకు కాకరకాయలు అనేవి ఉడికిపోయి నీళ్ళన్నీ ఇనిగిపోయాయి. మొత్తాన్ని కలుపుకొని దీన్ని దించేసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు వేరే బాణలి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసుల్ని వేసుకుందాము. ఇవి వేగాక ఒక తెల్లపాయని కూడా ఇలాగా చితక్కొట్టి వేసుకుంటే మనకి కాకరకాయ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. రెండు రెమ్మల కరివేపాకుని కూడా వేసుకొని వేయించుకొని మనం ముందుగా ఉడికించుకున్న కాకరకాయల్ని గట్టిగా పిండి వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని పిండేసి వేసుకుంటే దీంట్లో ఉండే వాటర్ అనేది పోయి మనకి కాకరకాయలు అనేవి అంత చేదుగా ఉండవు. టూ మినిట్స్ పాటు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని మంచిగా వేయించుకోవాలి. చూసారా, కలర్ అనేవి కొంచెం చేంజ్ అయింది. ఇంకొక వన్ మినిట్ వేయించుకొని వీటిని ఇప్పుడు దీనికి సరిపడా కారాన్ని వేసుకుందాము.
ఒక స్పూన్ కారాన్ని వేసుకొని ఒక స్పూన్ కొబ్బరి పొడిని కూడా వేసుకుంటే ఈ కాకరకాయ వేపుడు అనేది బాగుంటుంది. వన్ మినిట్ పాటు ఈ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే కాకరకాయ వేపుడు అనేది రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.